హాయ్ అండి, welcome back to my channel Dsp Deekshith. ఈ వీడియోలో మా ఊరిలో విగ్రహ ప్రతిష్టాపన అయితే జరిగింది. సీతారాముల వారిది అలానే సాయిబాబా విగ్రహం ప్రతిష్టాపన అయితే జరిగింది. ఎలా జరిగింది అనేది వీడియో పూర్తిగా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ముందుగా ఊరేగింపు చేశారు విగ్రహాలని, తర్వాత పూజ అయితే స్టార్ట్ అయింది. ఈ పూజ అయితే త్రీ డేస్ అయితే జరిగింది, చాలా బాగా జరిగింది. త్రీ డేస్ అయితే మేము అక్కడే ఉన్నాము. ఫస్ట్ ఇక్కడ అమ్మవారి పూజ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ డే మేము కూడా పూజలో కూర్చున్నాము, హోమం అయితే కాల్చాము. ఈ మూడు రోజులైతే పూజ చాలా బాగా జరిగింది. విగ్రహాలని ఒక రోజు మొత్తం నీళ్ళలో అయితే పడుకోబెడతారు, ఆ తర్వాత బియ్యంలో కూడా పడుకోబెడతారు. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా బాగుంటుంది.
చేదగ్నే అస్తు సుభగः సుదానుర్యస్త్వా నిత్యేన హవిషాయ ఉక్తైః పిప్రీషతి స్వాయుషి దురోణే సుగుణాసాసదిష్టిః అర్చామి తే సుమతి
స్వస్సుహిరణ్యో అగ్నౌ పయాతి వసుమథారథేన.
తస్య త్రాతా భవసి తస్య సఖా. అగరవత్తులు, హారతి కర్పూరం, విడి పూలు.
భగవాన్ है सारे जगत में पवन राम जी का नाम है। डम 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 ढोल बजे, बजरंग बजरंग बजरंग, गली गली शोर मचे, बजरंग बजरंग बजरंग, डम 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 ढोल।
స్థాపనం, బలి, అగ్నితారణం, ప్రతిమాశోధన, మాతృకా యోగిని వాస్తు క్షేత్రపాలక నవగ్రహ సర్వతోభద్రమైన కార్యక్రమాలు జరిగినాయి. సాయంకాలం దేవుళ్ళను జలాధివాసం నీళ్ళలో పెట్టడం జరిగింది. రెండవ రోజు ఆదివారం ఇవాళ రోజు మళ్ళీ గణపతి పూజ, కర్మణ పుణ్యాహవాచనం, స్థాపించబడినటువంటి దేవతల పూజ, మూలమంత్ర జపానుష్ఠానం, పారాయణం, దేవత.
ఆచమ్య
దాన్ని వేసుకోరా, అందరూ ఉన్నారు. దానికి ఎత్తుకోరా. పోయినా అది చెప్పరు రాబో, మీరు అందరూ ఉన్నారు పో.
భూదీపరాజాయ నమః. దీపమలంకృత్య స్వయమలంకృత్య పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేషు మూర్జన్వహానాధి యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో
గోవిందాయ నమః. అందరూ ఆచమానం చెయ్యాలి బాబు. ఆచమానం చేసిండ్రు అందరూ. ఇగో మీ దగ్గర గౌరమ్మని పెట్టుకున్నారు. ఆ గౌరమ్మ మీద రెండు అక్షితలు తెచ్చి దండం పెట్టాలి. అందరూ కూడా పెట్టుకోండి. ప్రార్థన పూర్వక
అమ్మ ఒక్కసారి అందరూ కూడా అమ్మ కర్పూరం వేయాలంటే అందరు వేయాలని కాదు తల్లి, నాకు డైరెక్ట్ వేయండి. దాంట్లో వేయి, దాంట్లో వేయి.
అట్లా కర్పూరం పిల్లలు పెట్టాలి.
అమ్మా అట్లా కాదు, ఒక్కరు తీస్తే అయిపోయాయి. మళ్ళీ తర్వాత బండారు పోయినప్పుడు మీరు వేస్తున్నా వేయి. ఆ గట్ల ఆ గట్ల వేయాలి అంతే. నవ్వవనికి రాదు, విన్నరా? హోమం చేయంగా నవ్వుడు గివుడు వేయద్దు, పరాచకాలు ఆడవనికి రాదు అగ్గి ముంగట, విన్నరా? ఎందుకు? తన్నో గణేశ ప్రచోదయాత్ స్వాహా, తన్నో గణేశ ప్రచోదయాత్ స్వాహా, తన్నో గణేశ ప్రచోదయాత్ స్వాహా.
విద్మహే విఘ్ననాశాయ ధీమహి విద్మహే విఘ్ననాశాయ ధీమహి తన్నాయ విద్మహే విఘ్ననాశాయ అనుకూల అనుకూల గణపతయే నమః స్వాహ.
ఓం శ్వేతార్క గణపతయే నమః స్వాహా.
గణపతయే నమః స్వాహ.
ఓం ఏకశిష్ట గణపతయే నమః స్వాహా.
గణపతయే నమః స్వాహ.
ఓం దృష్టి గణపతయే నమః స్వాహా.
గణపతయే నమః స్వాహ.
ఓం సిద్ధి గణ ముక్తి గణపతయే నమః స్వాహా.
నమః స్వాహ. విద్యా గణపతయే నమః స్వాహ. ఉద్యోగ గణపతయే నమః స్వాహ. వ్యాపార గణపతయే నమః స్వాహ.
వీర గణపతయే నమః స్వాహా.
ఆరోగ్య గణపతయే నమః స్వాహ. అనుకూల గణపతయే నమః స్వాహ.
బాబాయ్ దానయ్య ఆగుదాం, మరి అందరు స్వాహాకారం వేయాలి. అందరు కూడా చెప్పండి హరే రామ హరే రామ. అయ్యా ఈ చెప్పే అంత లోపల ధాన్యం వాళ్ళ దగ్గర ఉండాలి. రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. సూర్య హోమం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. య స్వాహ అన్నప్పుడు వేయాలి. సూర్యాయ నమః అని మనసులో అనుకోవాలి. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం.
సర్వ పాప దివాకరం స్వాహ.
ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం స్వాహా.
కాశయే మహాద్యుతి.
తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం స్వాహా.
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం
తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం స్వాహా.
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం నమో ఇంద్రమవాభ్యం ప్రణతోస్మి దివాకరం స్వాహా.
ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాగిరిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం స్వాహా.
కుమారం శక్తేశ్చ మంగళం ప్రణమామ్యహం స్వాహా.
ఓం ధరణీగర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం.
కుమారం శక్తేశ్చ మంగళం ప్రణమామ్యహం స్వాహా.
హలో, మళ్ళా తగ్గిందా మైకు? మైక్ సౌండ్ తగ్గింది మళ్ళా.
బృహస్పతిం స్వాహా.
ఓం ఇంద్ర ఇంద్రాయ స్వాహ. ఓం ఇంద్రమరుత్మంతాయ స్వాహ. అధిదేవత ప్రత్యధిదేవత సహిత బృహస్పతి గ్రహాయ నమః. చెప్పండి. శుక్ర అరిష్టేతు.
నమః.
ఓం గణపతయే స్వాహ.
గణపతే నమః.
ఓం క్షేత్రపాలకాయ స్వాహ.
క్షేత్రపాలకాయ నమః.
ఓం అభయంకరాయ స్వాహ.
అభయంకరాయ నమః.
రామం భూయో భూయో నమామ్యహం స్వాహ. దానవేంద్ర మహామత్త గజ పంచాస్య రూపిణే నమోస్తు రఘునాథాయ రామాయ పన్నివారిణే. ఆపదామపహర్తారం దాతారం సల్యాన రూపాయ రామాయ పన్నివారిణే స్వాహ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం స్వాహ. పద్మ సంభవ భూతేశ ముని సంస్కృత కీర్తయే నమో మార్తాండ వంశాయ రామాయ పన్నివారిణే స్వాహ. పూర్ణాహుతిం తూష్ణీం యాగ. అయ్యో అమ్మ, కొద్దిగా ఆ నవధాన్యాల ఆ పిల్లలను కొద్దిగా వెనుకకు పంపుండి.
చరణ అనుకూల్యత పరసిద్ధ్యర్థం సంకల్పిత యాగ సకల సంపూర్ణ ఫల అవాప్త్యర్థం పూర్ణాహుతిం హోష్యామి.
తూష్ణి
హరి ఓం సప్తదే
అచ్యుత కల్ప అతిస్తు గోవిందో. అయ్యా వేయాలి, ఆ నవధాన్యాలు మొత్తం వేయాలి.
అచితగిరిదం
నామత్రయముపాస్మ్యహం. ఆ విస్తారాలు వేయద్దు.
అచితగిరిదం
స్వాహా.
వర్షాకాత్ లేఖినీ భద్రముర్వి.
హలో హలో హలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ దరుగు దరుగు తొందర దాటరు దాటు.
బస్ అక్కడ పెట్టు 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 అక్కడ పెట్టు. బస్ కదా అయిపోయింది.
అట్లే ఉంటుంది మళ్ళీ మళ్ళీ అట్లే ఉంటుంది. చలో అందరు అందరు ఇళ్ళకి జరగాలి ఇక. ఇప్పుడు.